వైట్ రైస్ వల్ల షుగర్ రాదు. వైట్ రైస్ షుగర్ ఉండే వాళ్ళు తినచ్చు, వైట్ రైస్ రాత్రి పూట తినచ్చు, మూడు పూట్ల రైట్ వైట్ రైస్ తినచ్చు, అందరూ వైట్ రైస్ తినచ్చు. కొన్ని వేల సంవత్సరాల నుంచి రైస్ తింటున్నారు, వందల సంవత్సరాల నుంచి వైట్ రైస్ తింటున్నారు. ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ షుగర్ వస్తుంది జనాలకి ఎక్కువగా, అంతకుముందు ఏం లేదు. వైట్ రైస్ విలన్ కాదు. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే వైట్ రైస్ అంటే విషయం, వైట్ రైస్ అంటే చక్కెర, వైట్ రైస్ అంటే గ్లూకోజు, వైట్ రైస్ వల్ల షుగర్ వస్తుంది, వైట్ రైస్ కంటే బ్రౌన్ రైస్ చాలా చాలా మంచిది, రకరకాలుగా చెప్తారు. నేను కరెక్ట్గా దాదాపు ఆపోజిట్గా చెప్తా, కానీ సైన్స్ బ్యాక్ట్ నేను మాట్లాడేదంతా. వీడియో ఫుల్గా చూడకుండా చెప్తున్నాను కదా అని వైట్ రైస్ అండాలు మెక్కేబాకండి. నేను doctor Sridhar Reddy, Happy Dental Hospital, మాది నెల్లూరు. వైట్ రైస్ అంటే పూర్తిగా పొట్టు తీసేసి పాలిష్ రెండు సార్లు చేయడం వల్ల తెల్లగా కనిపిస్తుంది. దానిపైన ఉండే పొట్టు లేకపోవడం వల్ల ఫైబర్ కొద్దిగా తక్కువ ఉంటుంది. ఇది ప్యూర్ కార్బోహైడ్రేట్ మోస్ట్లీ, దీంట్లో స్టార్చ్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, షుగర్ స్పైక్ కొద్దిగా ఫాస్ట్ గా వస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వైట్ రైస్ చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోద్ది మన శరీరంలోకి. బ్రౌన్ రైస్ చాలా మంచిది అంటుంటారు కదా, బ్రౌన్ రైస్ కి వైట్ రైస్ కి సింపుల్ తేడా చెప్తా. బ్రౌన్ రైస్ పైన పొట్టు ఎక్కువ ఉంటుంది, వైట్ రైస్ లో ఆ పొట్టు పూర్తిగా తీసేసి ఉంటారు. బ్రౌన్ రైస్ కొద్దిగా స్లోగా డైజెస్ట్ అవుతుంది, ఫైబర్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అంతేగాని రెండిట్లో క్యాలరీస్ ఒకటే, రెండు ఎక్కువ తింటే రెండు ఒకటే బాడీకి. మన తాత ముత్తాతలు కూడా రైసే తినేవాళ్ళు, కొద్దిగా బ్రౌన్ రైస్ ఎక్కువ ఉండేదేమో కానీ వాళ్ళు ఎక్కువగా తినేవాళ్ళు కదా, వాళ్ళకి ఏం అయ్యేదిలే. ఏమి వాళ్ళకి బండ్లు వెహికల్ లేవు తిరిగేదానికి, నడిచే తిరిగేవాళ్ళు, ఎక్కువ పని చేసేవాళ్ళు, మధ్యలో స్నాక్స్ లేవు, ఆయిల్ ఎక్కువ దొరికే అవకాశం లేదు. రోజుకి మ్యాక్సిమం రెండు పూటలు తినేవాళ్ళు. అర్ధరాత్రి లేసి కూర్చొని స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ చేసుకుని మెక్కేవాళ్ళు కాదు. వాళ్ళకి ఏది తిన్నా ఏం అయ్యేది కాదు. అందుకని అంతేగాని మా తాత తినేవాడు నాకు నాకేం అవద్దు అనే టైప్లో చెత్త తినేదానికి సాకులు ఎత్తుక్కోవద్దు. హీరో విలన్ కొట్టుకొని కమెడియన్ చంపేసినట్టు మీ లైఫ్ స్టైల్, మీ ఫుడ్ హ్యాబిట్స్ లో మార్పులు కరెక్ట్ చేసుకోకుండా వైట్ రైస్ మానేస్తే ఎట్ట మీ శరీరం సెట్ అవుద్ది అనుకుంటున్నారు? ఏమి తేడా రాదు. అసలు విలన్ ఎవరో తెలుసా ఇక్కడ? మీ ఫుడ్ హ్యాబిట్స్, మీ ప్లేట్, మీరు తినే ఆహారం, ఇది సగం విలను. ఇంకొక విలన్ ఎవరో తెలుసా? మీ లైఫ్ స్టైల్. చాలా వరకు జనాల్లో ఇళ్లలో చూడండి, అన్నం తినే విధానం చూడండి, ప్లేట్ నిండా అన్నం వేసుకుంటారు, దాంతో ఒక ఒక గెరిటెడ్ సాంబార్ వేసుకుంటారు, లేదంటే దాంతో పప్పు వేసుకుంటారు. అన్నం ఏమో ఎంత ఉంటుంది. రోజు సాంబార్లు వేసుకునేది కూడా చూడు, పైన తేట నీళ్లు పోసుకుంటారు, లోపల పప్పు వేసి సాంబార్ కూడా వేసుకోరు. ఇంకా మీకు వైట్ రైస్ చెడ్డ చేయకుండా ఎట్టుంటది? వైట్ రైస్ తినే విధానం ఉంది. ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను నేను. వైట్ రైస్ ఎప్పుడు సొక్కాయ ప్యాంట్ వేసుకొని తినాలి. మీరు సొక్కాయ ప్యాంట్ కాదు, వైట్ రైస్కి సొక్కాయ ప్యాంట్ వేయాలి. అదేందో చెప్తా. సొక్కాయ అంటే ప్రోటీన్ లెక్క. ప్రోటీన్ అంటే మీరు తినే ఆహారంలో అన్నం ఎంత తింటారో ప్రోటీన్ అంతా ఖచ్చితంగా ప్రతి ప్లేట్లో ఉండాలి. మధ్యాహ్నం అన్నం తింటున్నారు, అన్నం ఎంత పెట్టుకున్నా ప్రోటీన్ అంత ఉండాలి. ప్రోటీన్ అంటే చెప్పాలి, ఈ గుడ్లు, పప్పు ఇట్లాంటి చాలా ఉంటాయి, వాటి గురించి ఇంకో వీడియో చేద్దాం. తర్వాత ఇవి రెండు తీసుకున్నారు కదా, ఇవి రెండు ఎంత తింటున్నారో అంత క్వాంటిటీ తాలింపు కానీ ఫ్రూట్స్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి కావాలంటే. సో సలాడ్ సగం ప్లేట్ ఉండాలి, quarter plate rice, quarter plate protein. ఇది పర్ఫెక్ట్ బ్యాలెన్స్ డైట్. ఇలాగా తిన్నారంటే ఆ కాల్ భాగంలో నువ్వు వైట్ రైస్ వేసుకున్నావా, బ్రౌన్ రైస్ వేసుకున్నావా, రాగి సంగటి వేసుకున్నావా, మిల్లెట్స్ వేసుకున్నావా, ఏం పెద్ద ఫరక్ కాదు. ఏది వేసుకున్నా ఒకటే. నీ నోటికి ఏది రుచిగా అనిపిస్తే అది వేసుకో ఆ భాగం. అంటే ఇంట్లో ఏం చేయాలి ఇప్పుడు, ముందు అన్నం దబర్లో అన్నం వండుతారు చూడు, ఆ దబర్లో కూర చేసుకోండి, కూర గిన్నెలో అన్నం వండుకోండి. అప్పుడు అన్నం క్వాంటిటీ తగ్గుతుంది, కూర క్వాంటిటీ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఎలా తింటాం అంటే ఎంతసేపు నవిలి నోట్లో వేసుకున్నావు మింగేసావు అన్నట్టుంటే హండ్రెడ్ పర్సెంట్ షుగర్ స్పైక్ పెరుగుతుంది, ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. కాసేపు నవిలి తినాలి. ఎందుకు నవిలి తినాలంటే మన నోట్లో సలైవా దాన్ని బాగా సగం డైజెస్ట్ చేసుకుంటుంది. అండ్ పొట్ట నిండిందా లేదా అని మనకు తెలియాలి అంటే ఒక ఇరవై నిమిషాలు పడుతుంది మన బ్రెయిన్కి ఆ సిగ్నల్ వచ్చేసరికి. మన చెయ్యి తాకితే చెయ్యి తాకామని మిల్లీ సెకండ్లో తెలుస్తుంది. కానీ పొట్ట నిండిందా లేదా తెలుసుకోవాలంటే ఎంజైమ్స్, హార్మోన్స్ ఇవన్నీ యాక్ట్ చేయింది బ్రెయిన్కి పొట్ట నిండింది లేనిది తెలియదు. ఏది తినేది కానీ ఒక ఇరవై నిమిషాలు టైం పెట్టుకొని స్లోగా తినండి. టైం ఉన్నదా, బిజీయా, దీనికంటే ముఖ్యం ప్రపంచంలో జీవితంలో నీకు ఇంకేం లేదు. వైట్ రైస్ ని ఇంకో విధంగా కూడా బెటర్ చేసుకోవచ్చు. వండిన తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టేసేయండి నీట్ గా సీల్ చేసి. తర్వాత రోజు బాగా చల్లబడిన తర్వాత ఒక నాలుగైదు గంటల తర్వాత దాన్ని తీసి కొద్దిగా రీహీట్ చేసుకుని మళ్ళీ తినండి. అప్పుడు నీకు వైట్ రైస్ షుగర్ స్పైక్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే రెసిస్టెంట్ స్టార్చ్ అనేది డెవలప్ అవుతుంది. సో అంత ఎక్కువ షుగర్ స్పైక్ ఉండదు మామూలు వైట్ రైస్ తినే దానికంటే. ఇలా కూడా వైట్ రైస్ తినచ్చు. సో నువ్వు తినే రైస్ ఎనర్జీ కావాలా నీకు, లేకపోతే ఫ్యాట్ అవ్వాలా అనేది నువ్వు తినే విధానాన్ని బట్టి ఉంటుంది. కానీ నువ్వు తినే రైస్, మిల్లెట్స్ వీటి వల్ల కాదు, అన్ని కార్బోహైడ్రేట్. ఈ క్వాంటిటీ, వైట్ రైస్ క్వాంటిటీ ఇంకా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరో తెలుసా? డయాబెటీస్, ప్రీ డయాబెటీస్, పీసీఓఎస్ ఇట్లా ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు, వెయిట్ తగ్గాలంటే వీళ్ళందరూ రైస్ క్వాంటిటీ నేను చెప్పినట్టు బాగా తగ్గించుకొని ఎక్కువ వెజిటబుల్స్, ప్రోటీన్ యాడ్ చేసుకుంటే వైట్ రైస్ అస్సలు విషయం కాదు, ప్రతి పూట తినచ్చు. ఈ మధ్య కాలంలో పళ్ళు పుచ్చులు ఎక్కువ అయిపోయినాయి, చిగుర్ల వ్యాధులు, పళ్ళు జూమ్ అనే సమస్య, ఇవన్నీ కూడా వైట్ రైస్ వల్ల అనుకుంటారేమో. అది ఎందుకంటే కార్బోహైడ్రేట్, షుగర్ అని చెప్పి. అట కాదు, మీరు తినే విధానం అంటే రోజుకి రెండు సార్లు మూడు సార్లు తింటారు కానీ పది సార్లు పదిహేను సార్లు రోజంతా మన మిషన్ ఆడించినట్టు నోరు ఆడుతా ఉన్నింది అనుకో, అసలు నోట్లో సలైవాకి అసలు పళ్ళని కాపాడే అవకాశం ఎక్కడ ఇస్తున్నారు మీరు? ఏది నోట్లో లేదనుకో ఒక కాఫీ టీ వేసి పోసుకుంటుంటారు గొంతులో, అటు వేసుకుంటుంటే నోట్లో సలైవాకి టైం లేదు మీ పళ్ళని కాపాడేదానికి. మీరు తినే వైట్ రైస్ మీదో ఒక ఫుడ్ మీదో ఇలా బ్లేమ్ చేసుకుని దీని వల్ల వస్తుంది దాని వల్ల వస్తుంది అనుకోబాకండి, మీ లైఫ్ స్టైల్ వల్ల ఇవంతా వచ్చేది. వైట్ రైస్ గురించి పిచ్చి అపోహలు ఉంటాయి జనాల్లో, ర్యాపిడ్ ఫైర్ లాగా టకటక చూసేద్దాం. వైట్ రైస్ అంటే విషం, ఇలా చెప్పే సోషల్ మీడియా వాళ్ళు ఉంటే నీకు వైట్ రైస్ విషయం, ఉప్పు విషయం, దీని పేరు ఏంది చక్కెర విషయం అంటుంటారు. తిండి ఆహారాలని విషం అనే వాళ్ళని పడేసి తన్నండి పడేసి అంతే, వద్దు వాళ్ళు మనకు. సో వైట్ రైస్ విషం కాదు, వైట్ రైస్ తీసుకునే క్వాంటిటీ ఇంపార్టెంట్, జాగ్రత్తగా తీసుకుంటే వైట్ రైస్ చాలా మంచిది. వైట్ రైస్ వల్ల షుగర్ వస్తుంది, వైట్ రైస్ వల్ల డయాబెటీస్ ఎందుకు వస్తుంది? వైట్ రైస్ సరే కార్బోహైడ్రేట్, కార్బోహైడ్రేట్ అయినంత మాత్రం ఇష్టం వచ్చినట్టు వేసుకొని తింటే టైప్ టూ డయాబెటీస్ ఇరవై నాలుగు గంటలు రోజంతా తింటా ఉంటే వచ్చే అవకాశం ఉంది, ఏది తిన్నా కూడా వస్తుంది, వైట్ రైసే కాదు. సో వైట్ రైస్ను విలన్ చేయొద్దు. బ్రౌన్ రైస్ చాలా మంచిది, వైట్ రైస్ చెడ్డది అని చెప్తారు. బ్రౌన్ రైస్ చాలా మందికి అంత బాగా అరగను కూడా అరగదు కొందరికి, అంటే అందరికీ బ్రౌన్ రైస్ ఖచ్చితంగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కొద్దిగా మంచిది వైట్ రైస్ కంటే. అంత మాత్రాన అదేదో అద్భుతం ఇదేదో చెత్త అని మాత్రం కాదు. వైట్ రైస్ తింటే లావ్ అయిపోతారు, ఇది ఒక పిచ్చి అపోహ. ఎందుకంటే మీరు మిగి మిగతా క్వాంటిటీ ఏం తింటున్నారు, మిగతా ఫుడ్ ఐటమ్ ఏం తింటున్నారు, వైట్ రైస్ ఎంత తింటున్నారు, ఇవి ఇంపార్టెంట్. అంతేగాని మీ లైఫ్ స్టైల్ ఇవన్నీ ఇంపార్టెంట్, కానీ వైట్ రైస్ వల్ల లావ్ ఎక్కడెక్కడ. నైట్ టైం పడుకునే ముందు రైస్ తింటే లావ్ అయిపోతారు, వైట్ రైస్ తింటే లావ్ అయిపోతారు. నైట్ టైమే కాదమ్మా, నువ్వు పొద్దున తిన్నా, మధ్యాహ్నం తిన్నా, రాత్రి తిన్నా, నువ్వు ఎంత తింటున్నావు ఎలా తింటున్నావు అనేది ఇంపార్టెంట్, టైంతో సంబంధం లేదు. రైస్ తింటే లేజీగా తయారవుతారు, ఇది ఇంకో అపోహ. ఏది తిన్నా తిన్నావా పడుకున్నా తెల్లారిందని జీవితం గడిపేసే వాళ్ళు ఎప్పుడు లేజీగానే ఉంటారు, మీరు తినే రైస్ వల్ల కాదు. రైస్ అడిక్షన్ క్రియేట్ చేస్తుంది. అడిక్షన్ క్రియేట్ చేసేది మనం తినే మిగతా జంక్ ఎక్కువగా వైట్ రైస్ మనం ఎంత తింటున్నాం అనే దాన్ని బట్టే ఉంటది. ఎంతసేపు చూసి చిన్న పిల్లలకి వైట్ రైస్ చాలా ప్రమాదకరం అంటారు. చిన్న పిల్లలకి తమరు పెట్టే జంక్ ఫుడ్ ప్రమాదకరం, వైట్ రైస్ కాదు. సులభంగా జీర్ణం అవుతుంది వైట్ రైస్, వాళ్ళకుండే ఎనర్జీ లెవెల్స్ కి వైట్ రైస్ ఏం చేయదు. పెద్ద వాళ్ళకి, వయసు అయిన వాళ్ళకి, వీళ్ళకి కూడా ఇదే ఇంపార్టెంట్. వైట్ రైస్ ఈజీగా డైజెస్ట్ అవుద్ది, వాళ్ళకి మీరు దాంతో పాటు ఏం పెడుతున్నారు అనేది ఇంపార్టెంట్. వైట్ రైస్ ఒకటే కాదు. వైట్ రైస్ వల్ల అసిడిటీ వస్తుంది, రైస్ వల్ల అసిడిటీ రాదమ్మా. అసిడిటీ వచ్చేది మీరు తినే ఆయిల్స్, మనం తినే స్పైసీ ఫుడ్, స్ట్రెస్, వీటి వల్ల అసిడిటీ వస్తుంది కానీ రైస్ వల్ల రాదు. రైస్ వల్ల ప్రోటీన్ అబ్జార్ప్షన్ తగ్గిపోద్ది అంటారు. ప్రోటీన్ అబ్జార్ప్షన్ రైస్ వల్ల తగ్గదు, ప్రోటీన్ రైస్ అబ్జార్ప్షన్ ని స్లో చేస్తుంది, మంచిది. అందుకనే రైస్ తో ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ ఉండాలి. రోజు మిల్లెట్స్ తినండి, రైస్ తినబాకండి అని చెప్పే వాళ్ళు ఉంటారు, అస్సలు అవసరం లేదు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మనం పుట్టినప్పటి నుంచి రైస్ తింటున్నాం, ఒక్కసారితో మన ఆహారపు అలవాట్లు ఎట్లా మార్చుకుంటాము? రొటేషన్ పద్ధతులు నీకు అంతగా కానీ పర్టి పర్టికులర్ అయితే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కూడా తిని మిల్లెట్స్, రోజు రైస్ మానేసి ఎట్లుంటావు జీవితం అంతా ఉండగలవా? ఆలోచించుకో ఒకసారి. రైస్ కన్నా చపాతీ మంచిది, ఇది ఒక పిచ్చి ఇంకో జనాల్లో ఉండేది. రైసు, చపాతీ, తర్వాత నీకు రాగి సంగటి, మిల్లెట్స్, ఇవన్నీ ఏమంటే ఇవి మెయిన్ ఫుడ్గా అనుకోవద్దు, అవి బేస్ అనుకోని చుట్టూరు వేసుకునే ప్రోటీన్ ఫైబర్ని మెయిన్ ఫుడ్ అనుకోండి. అలా అనుకున్నప్పుడు మీరు ఏది తిన్నా ఏం కాదు. వైట్ రైస్ వల్ల షుగర్ స్పైక్ ఫాస్ట్గా అవుతుంది, ఇది ఇంకో అపోహ. ఖచ్చితంగా అవుద్ది. ఎప్పుడో తెలుసా, కోడిని కట్టుకుని ఉత్తన్నం తినేస్తారు చూడు బ్రహ్మ, మన కోడిని కట్టుకుని ఉత్తన్నం తినేస్తాడు చూడు కోటా శ్రీనివాసరావు, ఆ విధంగా తింటే ఉత్తన్నం తింటేనే ప్రాబ్లం వస్తుంది. అన్నంలో ఫుల్గా నేను చెప్పినట్టు ప్రోటీన్ ఫైబర్ బ్యాలెన్స్డ్ మీల్గా చేసుకుంటే ఏమి కాదు. ఇంకా వైట్ రైస్ గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మొహాన్ని వీడియో పారండి, పండగ చేసుకుని వైట్ రైస్ తినండి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా వైట్ రైస్ నాలాగా వైట్ రైస్ ఇష్టం ఉండే వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి, మీరు తింటుంటే కామెంట్ చేయండి.